డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా అసోసియేషన్ నాయకులు నారాయణ రెడ్డి అన్నారు. యువత మత్తుకు బానిసై బంగారు భవిష్యత్తును చిత్తు చేసుకుంటున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమం వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడు నుండి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ప్రతి గ్రామంలో two K, three K running పోటీలను నిర్ణయించడం జరుగుతుందన్నారు. యువత శారీరకంగా, మానసికంగా దూరంగా ఉండేందుకు రన్నింగ్ పోటీలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. రన్నింగ్ పోటీల ద్వారా గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్పై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు యువత మత్తుకు బానిస కాకుండా ఉండేందుకు కృషి చేస్తామన్నారు. ప్రతి గ్రామంలో నిర్వహించే రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో యువతతో పాటు ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
యువత కనుక చెడు మార్గంలో వెళ్ళినట్లయితే, వారికి చెడు అలవాట్లు కనుక వారికి వచ్చినట్లయితే ఒక తరం తరం దేశ భవిష్యత్తు భవిష్యత్తు మొత్తం కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు డ్రగ్స్ అంటే ఇక్కడ టీవీల పేపర్ల చూడడం వినడం తప్ప డ్రగ్స్ తీసుకున్న కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో, ఈ మారుమూల ప్రాంతాల్లో ఎప్పుడు కూడా మనం చూడడం. కానీ ప్రస్తుతం పట్టణాల నుంచి పల్లెల్లోకి, చిన్న చిన్న గల్లీల్లోకి, చిన్న చిన్న గుడిసెల్లో కూడా ఈరోజు డ్రగ్స్ ప్రవేశించి చాలా మంది జీవితాలను సర్వనాశనం చేస్తూ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడే విధంగా, భార్య పిల్లలు అనాథలుగా మారేటువంటి పరిస్థితి వచ్చే విధంగా డ్రగ్స్ ఈరోజు గ్రామాల్లోకి వచ్చింది. డ్రగ్స్ను కంట్రోల్ చేయాలంటే కేవలం ఒక పోలీస్ వ్యవస్థను లేకపోతే ఒక ఎక్సైజ్ శాఖను కంట్రోల్ చేస్తే కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. ఈ సమాజాన్ని, మన యువకులను, మన తర్వాత వచ్చేటువంటి తరాన్ని, చిన్నపిల్లలను వాళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశ పౌరులుగా, ముఖ్యంగా ఈ గ్రామ పౌరులుగా మనందరి మీద ఉంటది అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది మిత్రులతో కలిసి మాట్లాడినప్పుడు డ్రగ్స్ వాడద్దు అని చెప్పేసి మనం పోలీస్ కంప్లైంట్లు లేకపోతే వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేసే కంటే ముందు అసలు డ్రగ్స్ వాడితే వచ్చేటువంటి ప్రమాదాలు, నష్టాలు, డ్రగ్స్ వాడితే ఎట్లా కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం సమాజంలో ముఖ్యంగా యువకుల కనుక అర్థం చేయించినట్లయితే డ్రగ్స్ డ్రగ్స్ బారిన పడేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి యాంటీ డ్రగ్స్ యూత్ ఫోర్స్ అనేటువంటి ఒక పేరును సృష్టించి దాంతో ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు అందరికీ ఆరోగ్యంగా ఉండాలి, వయసుతో సంబంధం లేకుండా మనం మానసికంగా ప్రిపేర్ అయితే తెలుగు పరుగులెత్తొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ సిద్దిపేటలో చాలా సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసినాం, ఇట్లా మా దగ్గర దీని మీద ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, మీరు కొంచెం సాయం చేయాలి, మాకు అడ్వైజ్ చేయాలని చెప్పి అడిగినప్పుడు అడ్వైజ్ కాదు, మేము కూడా కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతాం, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిద్దాం, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది ఒక పోలీస్ వ్యవస్థ లేకపోతే ఒక ప్రభుత్వ వ్యవస్థ మాత్రమే డ్రగ్స్ ను కంట్రోల్ చేస్తే కాదు, డ్రగ్స్ ను కంట్రోల్ చేయాలి, డ్రగ్స్ బారిన పడకుండా యువకులను మన తర్వాత తరాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా సమాజం కోసం పనిచేయాలని చెప్పేసి సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం జరిగింది.
మనం డ్రగ్స్ యాంటీ పనిచేస్తున్నటువంటి ఫోర్స్ను అభినందిస్తూ సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ తరఫున కూడా వారిని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తాం. ముఖ్యంగా ఏ దేశానికైనా సహజ సంపద అంటే యువకులే. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి సహజ సంపద, యువత సంపద మన దేశానికే ఉంది. కానీ చాలా ప్రమాద స్థితిలో, ప్రమాద స్థాయిలో పడిపోతుంది యువత. ఎందుకంటే యువత అంటేనే దేశానికి ఉత్పత్తి చేసే సాధనాలు. ఆ ఉత్పత్తి సాధనాలు వ్యసనాలకు లోనైతే మొదలు ఆ వ్యక్తిగా తను నష్టపోతాడు, తన కుటుంబం నష్టపోతుంది, పరిసరాలు నష్టపోతుంది, సమాజం నష్టపోతుంది, చివరికి దాని ప్రభావం దేశం మీద పడుతుంది. కాబట్టి మనం అటువంటి ప్రమాద వైపు ప్రయాణం చేస్తున్నటువంటి యువతను కాపాడుకోవాలి. ఆ కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా అది ఏ ఒక్కరి బాధ్యత, ఏ ఒక్కరి సరిపోదు. దీనికి ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే ఆ డ్రగ్స్ తీసుకునేటువంటి వ్యక్తి చనిపోతే నాకేందని మనం అనుకుంటే అది పొరపాటే. ఒక డ్రగ్స్ తీసుకునే డ్రగ్స్కి అలవాటు అయినటువంటి వ్యక్తి ఇంకొక మంచిగా ఉన్నటువంటి నీ కుటుంబ సభ్యుని కూడా డ్రగ్స్కి అలవాటు చేస్తాడు. అతడు యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారైన తర్వాత అతని చెడు చేష్టల వల్ల నువ్వు మంచిగా ఉన్నప్పటికీ కూడా ఆ చెడు చేష్టల యొక్క ప్రభావం మన మీద పడుతుంది.
చాలా విద్యార్థులకు కూడా ఈరోజు డ్రగ్స్ అమ్మే వాళ్ళు ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తూ చాకరీలో కూడా డ్రగ్స్ అమ్మే పరిస్థితి అయితే ఈరోజు ఉంది. ప్రభుత్వం తన వంతు ఎంత సహాయం చేసినప్పటికీ, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఈ డ్రగ్స్ వ్యాప్తిలో కొంత అరికట్టలేకపోతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. కాబట్టి సమాజం అంతా మేల్కొని యువతను అంతా కూడా మనం ముందుకు నడిపిస్తే తప్ప ఈ డ్రగ్స్ వ్యాప్తి అంతా ఈజీ కాదని ఒక ఒకే ఒక ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడానికి కొద్దిగా ముందుకు రావడం జరిగింది. అయితే సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ స్థాపించబడిందే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పంచాలి, ఖచ్చితంగా ఆరోగ్యం విలువలు తెలపాలి అనే లక్ష్యంతో సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ స్థాపించ.
నుంచి పనిచేస్తూ ఉంది, అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. అయితే గతంలో మనం సెకండ్ ఎడిషన్ హాఫ్ మారథాన్ చేసినప్పుడు కూడా మనం సీరియస్ గా డ్రగ్స్ మీద ఒక స్లోగాన్ తీసుకున్నాం. Say no to drugs, yes to life అనే ఆ స్లోగాన్ తీసుకొని ఖచ్చితంగా యువత అంతా కూడా ఏదో ఒక వ్యాయామం వైపు లేకపోతే ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ వైపు ముందుకు నడవాలి. అయితేనే మన సమాజాన్ని మనం రక్షించుకోగలుగుతాం. ఈ రోజు తల్లిదండ్రులు ఎంతో శ్రమపడి వాళ్ళను డబ్బులు ఖర్చు పెట్టి చదువుకో చదువుకోవడానికి పాఠశాలకు పంపిస్తే ఆ సందర్భంలో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి చెడు మిత్రుల ద్వారా, చెడు స్నేహితుల ద్వారా రకరకాల డ్రగ్స్ అలవాటు పడి ఆ కుటుంబాన్ని నాశనం చేసే పరిస్థితి. ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఎటుపోయినా అని చెప్పి అడిగితే తల్లిదండ్రులు కొట్టి చంపుతున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ డ్రగ్స్ మత్తులో వాళ్ళు కొంత అటు పేకాట అలాంటి తర్వాత బెట్టింగ్ లాంటి కార్యక్రమాలు కూడా పాల్గొంటూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్న సందర్భాలు కనిపిస్తుంది. కాబట్టి ఇది సమాజ బాధ్యత, ఇది మన అందరి బాధ్యత. మనం అందరం కూడా ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి సమాజాన్ని మనం చే సమాజాన్ని చైతన్యం చేస్తే తప్ప ఈ డ్రగ్స్ వ్యాప్తిని అయితే అరికట్టలేమని చెప్పి ఒకే ఒక భావంతో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరి సహకారం అవసరం, ఆ మీడియా మిత్రుల సహకారం కూడా చాలా అవసరం. ఆ గ్రామాలలో కూడా ప్రతిరోజు పదమూడు తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు మన మండలంలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోవడం జరిగింది. ఈ మండలంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి యువజన సంఘాన్ని తట్టిలేపుతూ ఖచ్చితంగా డ్రగ్స్ వ్యాప్తి పైన వాళ్ళకు అవగాహన కల్పించి ముందుకు సాగుదామని చెప్పి అనుకున్న సందర్భంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మాకు సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకొంతమందికి మేము ఆదర్శంగా నిలవాలి. తర్వాత ప్రతిరోజు రన్ చేస్తే మనకు ఆరోగ్యంగా ఉండడం ఎంత అవసరమో సమాజంలో మంచి సమాజం కూడా అంతే అవసరం అని చెప్పి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా.